ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి దుష్ప్రచారం ఏదైతే ఉందో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేము రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా ఏది వాస్తవం ఏది అవాస్తవం ఈ విషయాలు ప్రజలందరికీ కూడా తెలుసు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, రెండు వేల పద్నాలుగులో రాజధానికి సంబంధించినటువంటి ప్రణాళికలు సిద్ధం చేశారు. మీరు ప్రణాళికలు సిద్ధం చేసినటువంటి అంశాలు రెండు వేల పంతొమ్మిది వరకు ఏం చేశారో రాష్ట్ర ప్రజలందరూ చూశారు. రెండు వేల ఇరవై నాలుగులో మీరు మళ్ళా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇవాళ కూడా ఏం చేస్తున్నారో చూస్తూ ఉన్నారు. ఇవాళ తెలుగుదేశం పార్టీకి, అధికార పార్టీకి సంబంధించినటువంటి మీడియా ఛానల్స్, పత్రికలు అబద్ధాన్ని నిజంగా, నిజాన్ని అబద్ధంగా చిత్రీకరించేటువంటి ఒక బలమైనటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం మాట్లాడుతూ ఉంది, ఏమడుగుతూ ఉంది? ఇవాళ రాజధానిలో జరుగుతున్నటువంటి నిర్మాణాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, వాటి గురించి మేము ఎక్కడా కూడా మాట్లాడట్లేదు. మేము మాట్లాడుతున్న ప్రతి మాట ఏంటంటే, మీరు చేస్తున్నటువంటి ప్రణాళికలో లోపాలు ఉన్నాయి. ఆ లోపాలు ఏంటి అంటే, మీరు మీ యొక్క సొంత ఎజెండాలతోటి మీ స్వార్థ ప్రయోజనాల కోసం చేస్తున్నటువంటి రాజధాని నిర్మాణంగా ఉందో తప్పనిచ్చి రాష్ట్ర ప్రభుత్వాన్ని నమ్ముకొని అక్కడ సుమారుగా నలభై తొమ్మిది వేల ఎకరాలు రైతులు, సుమారుగా ఇరవై ఎనిమిది వేల మంది సుమారు కుటుంబాలు మిమ్మల్ని నమ్ముకొని ఇచ్చారు. ముందు మీరు రైతులకి ఏదైతే ఆ స్థలాలు రిజిస్ట్రేషన్స్ జరిగినాయో, రిజిస్ట్రేషన్స్ జరిగినటువంటి స్థలాలకు సంబంధించినటువంటి ప్లాట్లు మీరు ఏదైతే సౌకర్యాలు కల్పిస్తామో, కల్పించిన తర్వాత మీ ప్లాట్లు మీకు ఇస్తామని చెప్పి చెప్పారో వాటన్నిటినీ పక్కన పెట్టేస్తే అక్కడ రైతులు క్వశ్చన్ మార్క్తో అయోమయంలో ఎదురు చూస్తూ ఉన్నారు. ఫస్ట్ వాటిని క్లియర్ చేయాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం పైన ఉంది. వాటన్నిటిని తప్పిపు కప్పిపుచ్చుకోవటానికి, తప్పించుకోవటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతున్న ప్రతి మాట నిజం. మేము మాట్లాడేటువంటి మాట మీద మేము స్టాండ్ తీసుకుంటున్నాం. మేమేం అడుగుతున్నాం, మేము ఇవాళ రాజధాని ప్రాంతానికి సంబంధించి మీరు జిఎన్ రావు కమిటీ మీకు నివేదిక ఇచ్చింది, బోస్టన్ కమిటీ ఓ నివేదిక ఇచ్చింది, శ్రీకృష్ణ కమిటీ ఓ నివేదిక ఇచ్చింది. ఆ కమిటీలు ఏం చెప్పినాయి? మీరు కొండవీటి వాగు ఎక్కడి నుంచి అయితే వస్తుందో, అలాగనే తుళ్ళూరు మండలానికి సంబంధించి పాలవాగు కావచ్చు, కోటేళ్ల వాగు కావచ్చు, ఎర్రవాగు కావచ్చు, ఇంకా రెండు మూడు వాగులు ఉన్నాయి. వీటికి సంబంధించినటువంటి సమస్యని తక్షణమే మీరు క్లియర్ చేయకుండా, ఆ సమస్యని పరిష్కారం చేయకుండా మీరు రాజధాని నిర్మాణం చేస్తే ఇన్వెస్టర్స్ రావటానికి ప్రాబ్లం అవుతుంది అని చెప్పి చెప్పిన మాట నిజమా కాదా? మీకు ఇందుట్లో భాగంగా వరల్డ్ బ్యాంక్ కూడా మాట్లాడిన మాట నిజమా కాదా? ఈ అంశాలను దృష్టిలో పెట్టుకొని వీటన్నిటిని మీరు ప్రక్కన పెట్టేసేసి కంప్లీట్గా మీరు మీ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం మీ సొంత ఎజెండాలని, మీ ప్రణాళికల్ని అమలుపరచుకోవటం కోసం మీరు ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మాట్లాడుతూ ఉంటే ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు పడుతూ ఉన్నాయి. ఈ వర్షాలు పడుతున్నటువంటి పరిస్థితులన్నింటిని కూడా ప్రజలు చూస్తూ ఉన్నారు. మరోపక్క ప్రజలందరూ కూడా రాజధాని వైపు కూడా చూస్తూ ఉన్నారు. రాజధానిలో ఏం జరుగుతుందో కూడా ఇవాళ మీడియాలో మాట్లాడుతూ ఉన్నాయి. వార్త సాక్షి పేపర్లో, సాక్షి ఛానల్లో గ్రాఫిక్స్లో చూపిస్తూ ఉన్నారా? ఏది గ్రాఫిక్సో చెప్పండి. ఇవాళ రాత్రి అర్ధరాత్రి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణరావు గారు ఆగ మేఘాల మీద ఇరవై ప్రొక్లైనర్స్ పెట్టేసేసి పెద్ద పెద్ద కాలువలు తీస్తూ ఉన్నారు. ఎందుకు తీస్తూ ఉన్నారు? ఇవాళ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది మిమ్మల్ని, మీ లోపాలను ప్రశ్నిస్తూ ఉంది, మీ తప్పులను ఎత్తి చూపుతూ ఉంది. వీటిల్లో నుంచి మళ్ళా మీరు బయటపడటానికి అక్కడ రైతుల్ని మభ్యపెట్టే కార్యక్రమం, ఇన్వెస్టర్స్ని మభ్యపెట్టే కార్యక్రమంలో ప్రతిదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మీరు నిందలు మోపుతూ ఉంటే ప్రజలు మిమ్మల్ని క్షమించరని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అర్ధరాత్రి పూట ఎందుకు చేయాల్సి వచ్చింది? ఇంతకుముందు ఎందుకు చేయలేదు ఈ పనులన్నీ మీరు? ఇవాళ ఎందుకు చేస్తా ఉన్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది కాబట్టి, ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యత మేము నిర్వర్తిస్తున్నాం కాబట్టి మీరు తప్పి కప్పిపుచ్చుకోవటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇబ్బందులు పెడతా ఉందని చెప్పి మమ్మల్ని మాట్లాడుతూ ఉన్నారు. మేము మాట్లాడుతున్న ప్రతి మాట మీద నిలబడతా ఉన్నాం. రండి, ఇవాళ మీకు ఇవాళ మేము చూపి మేము మేము ఆల్రెడీ తిరిగి వచ్చాం. మేము అక్కడ ఏది గ్రాఫిక్స్ ఏది గ్రాఫిక్స్ చెప్పండి ఒకసారి. ఎందుకంటే ఇవాళ మేము చూస్తున్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా ప్రజల కోసమే. మీరు ప్రజలను ఏదైతే మభ్య పెడతా ఉన్నారో
వెస్ట్ బైపాస్ రోడ్ వెస్ట్ నుంచి పోలాగా అది రివర్స్ కొట్టింది. అయితే దాన్ని తీయడానికి అధికారులు యాక్చువల్గా ఆ వెంటలో వాటర్ తీయడానికి ట్రై చేశారు. తొమ్మిది వెంటల్లో రెండు వెంటల్లో మాత్రమే కొద్దిగా వాటర్ ఎత్తుగా చేయగలిగారు. అయితే యాక్చువల్గా అలా కాదు, ఏదైతే రోడ్డు ఉందో వెస్ట్రన్ బైపాస్ రోడ్డు ఒక యాభై మీటర్లు కట్ చేసేయండి, వాటర్ ఫ్లో పోతుందని చెప్పాను. దాని ప్రకారం యాక్చువల్గా వాళ్ళు ఇప్పటికైతే ఇరవై నాలుగు మీటర్లు కట్ చేశారు, బ్యాలెన్స్ కూడా కట్ చేస్తున్నారు. అది కట్ చేస్తే పూర్తిగా వాటర్ వెళ్ళిపోతుంది. దీనికోసంగా కొందరు పని మట్టితో కూడుకోవడం వల్ల.
ఇరవై నాలుగు అడుగులు వాటర్ పోయేటట్టుగా ఫ్లో ఉండాలి, ఇరవై నాలుగు అడుగులు లోతుకుండాలి. ఇరవై నాలుగు అడుగులు మట్టితో పూడుకుపోయింది. మట్టితో పూడుకోపోవటం వల్ల పైనుంచి వచ్చే కొండవాగు యాక్చువల్గా అటు నుంచి పోలేక అది రివర్స్ కొట్టింది.
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు మీరు ఇవాళ ఆయన చెబుతా ఉన్నాడు ఇరవై నాలుగు అడుగులు మట్టితో పూడుకుపోయిందని ఆయన మున్సిపల్ శాఖ మంత్రి స్పష్టంగా చెప్తా ఉన్నాడు.
అయితే దానికి.
మీరు ఇవాళ చూడండి, ఇది రాజధాని ప్రాంతంలో, ఇది గ్రాఫిక్సా? సాక్షి పేపర్లో సాక్షి ఛానల్లో చూపించే గ్రాఫిక్సా ఇది? రెండు ఎవరు మాట్లాడతారు? ఇది అబద్ధమా? ఇక్కడ స్పష్టంగా ప్రతిదీ కూడా లైవ్లో ప్రజలు చూస్తూ ఉంటే, సాక్షి పేపరు సాక్షి ఛానల్ ప్రజలకు తెలియజేస్తూ ఉంటే, మీరు గ్రాఫిక్స్ ఎక్కడో కలకత్తా నుంచి తెచ్చారు, బాంబే నుంచి తెచ్చారని చెప్పి కళ్ళబొల్లి మాటలు మీ మీడియాలో మీ పేపర్లో రాస్తూ ఉంటే ప్రజలు పిచ్చోళ్ళ? అంటే ఇవాళ మేము ఎందుకు మాట్లాడుతూ ఉన్నామంటే, ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇదిగో ఆ రోజు వర్షం పడ్డ రోజు అనమాట, లైవ్ ఇదంతా కూడా. అక్కడ ఎక్కడికక్కడ ప్రభుత్వ ఉద్యోగులు గుంటూరులో కూర్చొని మేము వెళ్ళలేకపోతున్నామని చెప్పి చెప్తా ఉన్నటువంటి పరిస్థితులు. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, మేము కొండవీటి వాగు రాజధాని నిర్మాణం జరగకముందు దాని యొక్క స్వరూపం ఇవాళ మీరు చూపించగలుగుతారా? అలానే కోటేళ్ల వాగు యొక్క స్వరూపం మీరు చూపించగలుగుతారా? అట్లానే అయ్యన్న వాగు మీరు స్వరూపం చూపించగలుగుతారా? పాలవాగు స్వరూపం చేయించగలుగుతారా? ఎర్రవాగు స్వరూపం చేయించగలుగుతారా? ఇవాళ మీరు చెప్పండి, నేను అడుగుతా ఉన్నా. మేము ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు ఏం చేశారంటే తాడు బొంగరం లేకుండా ఎవరి దారిన వాళ్లే, ఎవరి ఎజెండా వాళ్ళదే, వీటన్నిటిని క్లోజ్ చేశారు. క్లోజ్ చేసేసి మసిబూసి మారేడుకాయ చేసే విధంగా మీరు మీ సొంత ఎజెండాలతో మీరు పనిచేస్తా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మాట్లాడుతూ ఉంటే మాత్రం ప్రజలు క్షమించరని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. మేము ఇకనైనా సరే రాజధాని నిర్మాణం కావచ్చు, రాజధాని అభివృద్ధి కావచ్చు, మీరు చిత్తశుద్ధితో పనిచేయండి. అసలు మీకు చిత్తశుద్ధి లేదు అని అంటానికి స్పష్టంగా ప్రజలకు అర్థమైపోయింది. రెండు వేల ఇరవై నాలుగు ముందు ఎన్నికలకు ముందు మీరు చెప్పిన మాట ఏంటి? రాజధాని డెవలప్మెంట్. గెలిచిన తర్వాత ఏం చేశారు? సమస్యల మీద ఎక్కడా మీరు దృష్టి పెట్టకుండా, ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలో దృష్టి పెట్టకుండా మళ్ళా ఇంకొక యాభై వేల ఎకరాల భూసేకరణ అన్నప్పుడే రాజధాని ప్రాంతంలో ఉన్న రైతులు మొత్తం కూడా మీ పట్ల ఏహ్యభావంతో చేదరించుకునేటువంటి పరిస్థితుల్లో నుంచి మళ్ళా మీరు బయటపడటానికి ఆ రోజు నారాయణరావు గారు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరూ భూసేకరణ అని చెప్పి గ్రామాల్లో తిరిగినటువంటి అంశాలని మీరు ప్రక్కన పెట్టారు. ఎందుకు ప్రక్కన పెట్టారు? ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి అంశాన్ని కూడా ప్రశ్నిస్తూ ఉంది. మీరు ముందు తీసుకున్నటువంటి భూసేకరణకు సంబంధించినటువంటి రైతులకు ఏదైతే మీరు ప్లాట్లు ఇస్తా